జై తెలుగుదేశం. మరి ఈరోజు సీనియర్లందరూ కూడాను ఐక్యత వర్ధిల్లాలని కోరుకుంటూ, మరి మన్యానికి మొత్తంగా పెద్ద దిక్కుగా కొలువుదీరినటువంటి దారాలమ్మ తల్లి గుడి వద్ద మేమందరూ కూడా చేరడం గల కారణం, మరి ఈరోజు కష్టపడి మొత్తం అంతా కూడాను పదవున్నా లేకపోయినా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం కుటుంబం, తెలుగుదేశం ఒక చెట్టు కింద నీడ నీడలో బతుకుతున్నటువంటి నాయకులం మేమందరూ కూడా, సీనియర్లందరూ కూడా. మరి ఈరోజు కష్టపడి మొత్తం అంతా కూడాను ఇరవై సంవత్సరాల క్యాడర్ ఎటువంటి కూడా చేజారకుండా మరి ఈ రోజు నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీ నమ్ముకున్నటువంటి వాళ్ళందరూ కూడా కార్యకర్తలకి ఒక కుటుంబ ఒక కుటుంబీకులుగా మేమందరూ కూడా కాపాడుకుంటూ వచ్చాం. మరి ఈ రోజు మరి అదృష్టం కొద్దీ రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి ఎనభై మూడు నుంచి పాటుపడుతున్నటువంటి నాయకులకి వస్తుందని ఎంతో ఆశపడ్డాం. మరి ఇప్పటికైనా ఇబ్బంది ఏం లేదు. మరి కొన్ని శుద్రశక్తులు ఎంటర్ అవ్వడం వల్ల కొద్దిగా జాప్యం జరిగింది తప్ప, మరి ఈ రోజు మరి తెలుగుదేశం పార్టీ నుంచి నమ్ముకున్నటువంటి లీడర్గా మేము ఒకటే కోరుకుంటున్నాం. మరి ఈ రోజు దారాలమ్మ తల్లి ఆ తర్వాత దీవెనలు మరి చంద్రబాబు నాయుడు గారికి ఉండాలి. అలాగే మరి మిత్రబృందాలైనటువంటి ఆ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడైనటువంటి పురంధేశ్వరి గారికి, అలాగే మా ఎంపీ టికెట్గా ఇచ్చినటువంటి కొత్తపల్లి గీతా గారికి నేను ఒకటే కోరుకుంటున్నాను. అమ్మా, మీరందరూ కూడా దయచేసి ఈ రోజు కష్టపడి మేమందరూ కూడా పనిచేస్తున్నాం. మరి మీరు మీరు ఒక్కసారి ఆ సమాలోచన చేసుకొని, మరి బీజేపీ బీజేపీ టికెట్లో క్యాండిడేట్లు ఇక్కడ లేరు కాబట్టి మీరందరూ కూడా దయతలిచి చక్కగాను తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి క్యాండిడేట్కి, మరి తెలుగుదేశం పార్టీ నాయకుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఒక్కసారి అవకాశం ఇస్తే, మరి ఈ రోజు మరి పాడేరులోని ఇరవై సంవత్సరాల క్యాడర్ ఎక్కడ కూడా చేజారకుండా మా నాయకులందరూ కూడా కార్యకర్తలందరినీ కూడా చక్కగా చూసుకున్నాం. మీరు కోరుకునేది ఒకటే అమ్మా, మీరు ఒక అవకాశం మరి చంద్రబాబు నాయుడు గారికి పొత్తుల్లో లేకుండా పురంధేశ్వరి గారు కానీ లేకపోతే మన కొత్తపల్లి గీతా గారు గారు కోరుకునేది ఒకటే. మాలో ఉన్నటువంటి నాయకులు మరి ప్రత్యేకంగా మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి ఒక యువ నాయకులు అనేటువంటి వాళ్ళకి కుర్రవాళ్ళకి ఇచ్చారు. మరి ఈ రోజు ఒక యువతగా నేను కూడాను మరి చక్కగా పోటీ పడడానికి వస్తున్నాను కాబట్టి మీరు ఈ రోజు నాకు ఒక అవకాశం ఇస్తే చక్కగా మరి యాభై నుంచి డెబ్బై వేల ఓట్లు మీకు ప్రత్యేకంగాను ఎంపీ ఎంపీ మీకు వచ్చేటట్టుగాను నేను కష్టపడతానని మీకు తెలియజేస్తున్నాను. అలాగే మరి మీరందరూ కూడా ఒక పెద్ద ఆలోచన చేసుకుంటూ మరి చక్కగా తెలుగుదేశం పార్టీ వారికి పాడేరు నియోజకవర్గం టికెట్ వచ్చేలాగా మీరు దీవించాలని, మరి ఆ తల్లి మరి దారాలమ్మ ఆశీస్సులు మీకు ఉండి మరి ప్రతి ఒక్కరు అటు బీజేపీ నుంచి మీరు గెలవాలా, ఇలాగ తెలుగుదేశం పార్టీ నుంచి మేము గెలవాలి. కాబట్టి ఈసారి పాడేరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చేలాగా దారాలమ్మ తల్లి మీకు దీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.